ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత అధికార పార్టీకి చెందినటువంటి ఎటువంటి ప్రచార అంశాలు ఉండకూడదు, ముఖ్యంగా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ఫోటోలు ఉండకూడదు, ఇట్లాంటివి చాలా నిబంధనలు అమల్లోకి వస్తాయి. దాని మీద నిన్న మాట్లాడుకున్నాం. ఏ విధంగా ప్రభుత్వంలో ఇవాళ పైనుంచి కింద వరకు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తదితర ప్రచారాంశాలన్నీ ఇమిడిపోయి ఉన్నాయి, వాటిని తొలగించడం ఎట్లా సాధ్యం కాదు. దాని మీద నిన్న ఈనాడులో కూడా ఒక వార్త వచ్చింది, వీటికి ముసుగెలా తీస్తారు అని చెప్పి. అంటే అన్ని స్థాయిల్లో ఉండటం వల్ల దాన్ని సమూలంగా నిర్మూలించడం అనేది అసాధ్యం ఎన్నికల కమిషన్ కూడా ఎన్ని నిబంధనలు పెట్టినా అనే అంశం గురించి మాట్లాడుకున్నాం. అయితే గమ్మత్తు ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్లే నిన్న ఈనాడులో రాసినటువంటి ఇదే స్టోరీ మీద ఎలక్షన్ కమిషన్కి ఒక కంప్లైంట్ చేశారండి. ఈ కంప్లైంట్ వాళ్ళ కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి పేరుతోటి ఇచ్చారు. ఏమిటంటే request for action against Eenadu Ushodaya enterprises అని. దేనికి యాక్షన్ తీసుకోమంటున్నారు? ఏమంటారంటే వీటికి ఎలా ముసుగేస్తారు అనే స్టోరీ వేశారు. ఇందులో వీళ్ళు మరి పైన విగ్రహాలు ఫోటోలు అంటే తీస్తారు, కానీ పిల్లలకి ఇచ్చిన బ్యాగులు, పుస్తకాలు, ఆ ఫుడ్ ఆర్టికల్స్ ఇట్లాంటి వాటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మనది, దాన్ని ఎట్లా తీయడం సాధ్యం ఇప్పుడు అని చెప్పి రాశారు. ఇది అక్రమం ఇట్లా రాయడం ఎందుకంటే అని చెప్పి వాళ్ళు కోట్ చేశారండి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి యొక్క నిబంధన ఏమిటి? బెనిఫిషరీ కార్డ్స్ ఏవైతే ఉంటాయో వాటితో పాటు ఈ శిలాఫలకాలు ఉంటాయి చాలా, వాటి మీద కూడా పేర్లు ఉంటాయి, ముఖ్యమంత్రి పేర్లు, మంత్రి గారి పేర్లు ఇట్లాంటివి ఉంటాయి. అవి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఏమైనా చేస్తే చేయడానికి వీల్లేదు. కానీ గతంలో ఏవైతే చేశారో బెనిఫిషరీ కార్డ్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ సైట్ ప్లాక్స్ అంటారు కదా, అంటే శిలాఫలకాలు అవి కావచ్చు, వాటి గురించి జోక్యం చేసుకోకూడదు అని ఉన్నదట ఎన్నికల సంఘం వారి నిబంధనల్లో. కాబట్టి దీని నేపథ్యంలో వీళ్ళు ఎప్పుడో గతంలో ఇచ్చినటువంటి పుస్తకాలు, గతంలో ఇచ్చినటువంటి బ్యాగులు, గతంలో ఇచ్చినటువంటి బెల్టులు, గతంలో ఇచ్చిన డిక్షనరీలు, గతంలో వేసిన రంగులు ఆఫీసులకి, వాటి మీద ఎట్లా రాస్తారు వీళ్ళు? ఇట్లా రాయడం అక్రమం, ఇట్లా రాయడం ద్వారా వీళ్ళు తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేస్తున్నారు అని చెప్పి 2 పేజీల లేఖ రాశారండి. నాడు నేడు ప్రోగ్రాంలో భాగంగా మేము బోర్డుని చేశాం. అందులో బుక్లు, బ్యాగులు, ఫుడ్ ఆర్టికల్స్ వీటి మీద డిస్ట్రిబ్యూట్ చేశాం. వాటి మీద ముఖ్యమంత్రి గారి బొమ్మన్నది. Jaganmohan Reddy's image is printed on the said books, bags and on the covers of food articles and the same were distributed prior to the enforcement of model code of conduct. So model code of conduct అమల్లోకి రాకముందే ఇవన్నీ కూడా పిల్లలకి ఇచ్చాం, అంటే 5 ఏళ్ల నుంచి ఇస్తున్నారు కదా. కాబట్టి ఇవి దీనికి వర్తించదు Eenadu is trying to defame the YSRCP party and chief minister YS Jaganmohan Reddy అని చెప్పి వీళ్ళు రాసి దీన్ని దృష్టిలో పెట్టుకొని సీరియస్ యాక్షన్ is required అట అగెనెస్ట్ ఈనాడు, సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పారు, అప్రాప్రియేట్ లీగల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పారు. చాలా ఆశ్చర్యకరం అండి. ఇప్పుడు ఎన్నికల కమిషన్ వాళ్ళ నిబంధన ఏంటంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు మీరు శంకుస్థాపనలో, ప్రారంభోత్సవాలు ఇట్లాంటివి ఏమి చేయొద్దు అని, అది క్లియరు. అయితే గతంలో శిలాఫలకాలు లాంటివి ఉంటే వాటిని తొలగించాల్సిన పని లేదు అనేది which makes common sense. గతంలో ఏదైనా ప్రాజెక్ట్ ప్రారంభించినప్పుడు శిలాఫలకం వేస్తారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు దీన్ని అని, వాటిని తీయాల్సిన అవసరం లేదు, వాటిని తీయమని ఎవరు అడగట్లా. ఇక్కడ పాయింట్ ఏమిటంటే కంటిన్యూస్గా జరిగేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో, పిల్లలకి చిక్కీలు ఇవ్వడము, పిల్లలు రోజు స్కూల్కి వచ్చేటప్పుడు వేసుకునే బట్టలు, యూనిఫాము, లేక వాళ్ళ బ్యాగు, లేకపోతే వాళ్ళ బెల్టు, వాళ్ళు వాడే పుస్తకాలు, వాటన్నిటిలో కూడా మీరు ఈ బొమ్మలు వేశారు. అసలు ఈ బొమ్మలు వేయడం అక్రమం అనే విషయాన్ని పక్కన పెట్టి ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రావడానికి, అమల్లోకి రావడానికి ముందే వేశారు కాబట్టి వాటికి అప్లై కాదు, కాబట్టి వాటి గురించి రాసింది కాబట్టి ఈనాడు పేపరు దాని మీద యాక్షన్ తీసుకోవాలి అని ఒక డొంక తిరుగుడు వాదన చేసి ఈ లెటర్ రాశారండి. ఇది చూడండి, ఎదురు దాడి అంటే ఇదే. యాక్చువల్గా సర్టిఫికెట్ల మీద మిగతా వాటి మీద ముఖ్యమంత్రి గారి యొక్క ఫోటో వేయడం అనేది యాక్చువల్గా రాజ్యాంగ విరుద్ధం. ఒక ముఖ్యమంత్రి యొక్క ఆస్తి కాదు రాష్ట్రం అనేది, ఒక పార్టీ అధికారంలో ఉన్న పార్టీ ఆస్తి కాదు. ఏదో ప్రాజెక్టులు ప్రారంభించినప్పుడు వాళ్ళ పేర్లు గుర్తుగా రాస్తారు అంతే. అంతేగాని ప్రతి దాని మీద మీ ముద్ర వేసుకొని అట్లా దేశం మీద వదిలేసి ప్రచారం చేసుకొని దాని మీద మళ్ళీ ఎదురుదాడి చేయటం. గమ్మత్ ఏమిటంటే ప్రతిరోజు సాక్షి పత్రికలో బీభత్స భయానకరంగా రాస్తారండి తెలుగుదేశం పార్టీ మీద. మరి అవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి ఉపయోగపడేవి అని చెప్పి అనుకోవాలి ఎలక్షన్ కమిషను. ఇప్పుడు ఈ స్టోరీ రాసినందుకు గాను ఈ స్టోరీ తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడే స్టోరీ ఇది అని చెప్పి రాశారు వీళ్ళు. ఆ విధంగా కనుక చూస్తే సాక్షి పత్రికలో ప్రతిరోజు వచ్చేవి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉంటాయి, అందరికీ తెలుసు. కాబట్టి దానిని వైఎస్ఆర్సీపీ అకౌంట్లో వేయాలా, వీళ్ళంతా ఇట్లా చేశారు, ఇవన్నీ ఉల్లంఘించారని నేను నిన్నే చెప్పాను. యాక్చువల్గా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఎక్కువ ఉల్లంఘనలు చేస్తున్నారు, వాళ్ళకి ఇంతవరకు ఎటువంటి నోటీస్ ఇచ్చినట్టుగా లేదు ఎలక్షన్ కమిషను. అది విచిత్రం అని మాట్లాడాను నేను నిన్న యాక్చువల్గా. కానీ వీళ్ళు ఎదురుదాడి కింద పాయింట్అవుట్ చేసిన దాని మీద కూడా కంప్లైంట్ చేస్తున్నారండి ఎలక్షన్ కమిషన్ మీద. ఏం చేస్తారు ఎలక్షన్ కమిషన్ వారు చూడాలి మనం.